Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతులందరి ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసింది. మొదటగా ఈ జిల్లాల వారీగా ఈ రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. మొదటగా ఈ బ్యాంకు ఖాతాలకు డబ్బులు జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే రైతులకు అందించారు. రేపటి నుంచి ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. విడుదల చేసేందుకు తొలి సంతకం అనేది కూడా మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానిపైన తొలి సంతకం పెట్టబోతున్నారు. ఇక జిల్లాల వారీగా మనం చూసుకున్నట్లయితే మొదటగా ఈ జిల్లాల రైతుల ఖాతాల్లో కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయని. ఇక బ్యాంకు ఖాతాలు చూసుకుంటే మొదటగా ఏ బ్యాంకులు అయితే మీరు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసి ఉంటారో ఆ యొక్క బ్యాంకు ఖాతాల్లో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఎంత డబ్బులు విడుదలవుతాయి, ఏ జిల్లాల రైతుల ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ చేస్తారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోనైతే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో అయితే వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇప్పటికే మన ఏపీ కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా రైతుల ఖాతాల్లో ప్రతి ఏటా ఇరవై వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. కాకపోతే చాలా రోజుల నుంచి కూడా ఈ డబ్బులు జమ చేస్తామని అయితే తెలుపుతుంది. కానీ ఇంకా డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ కాలేదు. ఇంకా జమ అవుతుందా లేదా అనేసి అయితే ప్రతి ఒక్క రైతుల మనసులో కూడా అనుమానం అనేది కూడా వ్యక్తమవుతుంది. ఎందుకంటే డబ్బులు అనేది కూడా జమ చేస్తారా జమ చేయరా, ఇప్పటికే చాలా రోజులు అయిపోతుందని అయితే ఆలోచిస్తున్నారు. ఏం చింతించాల్సిన పని అయితే ఏం లేదు. ఎందుకంటే ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి వెబ్సైట్ లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. ఆ లింక్ ద్వారానే ఆన్లైన్లో ఏపీ రాష్ట్ర ప్రజలు కూడా, అంటే ఎవరైతే రైతులు ఉన్నారో ఆ రైతులందరూ కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుందని, ఖచ్చితంగా తగిన పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలని, ఆ పత్రాలు అనేది కూడా ఎవరైతే రైతులు కలిగి ఉంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా జమ అవుతాయనైతే తెలపడం జరిగింది. ఇక పత్రాలు అనేది కూడా మనం చూసుకున్నట్లయితే పట్టాదారు పాస్బుక్, అదేవిధంగా ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ అనేది చేసుకోవాలి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. ఇంకా టైం ఉంది కదా, ఖచ్చితంగా మనం డబ్బులు అనేది కూడా పొందడానికి అవకాశం అనేది కూడా పొడిగిస్తారు కదా అని అయితే ఆలస్యం అయితే చేస్తున్నారు. అలా నిర్లక్ష్యం చేస్తూ ఆలస్యం చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావు. ఎందుకంటే ఈ డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. ఎందుకంటే ఇదివరకే చాలాసార్లు ప్రతి వీడియోలో కూడా తెలియజేయడం ఏమంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోమని తెలుపుతున్నాము. ఇక క్రిందటి ప్రభుత్వంలో ఎలా డబ్బులు విడుదల చేశారో తెలియదు, కానీ ఈసారి మాత్రం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో విడుదల కావాలంటే ఖచ్చితంగా నిజమైన రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులను మాత్రమే పరిగణనలోకి తీసుకొని అర్హుల జాబితాలో చేర్చి రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్లలో కూడా డబ్బులు జమ చేస్తామని అయితే ఏపీ కూటమి ప్రభుత్వం కూడా తెలుపుతుంది. దయచేసి అందుకే నిర్లక్ష్యం ఏ రైతు కూడా చేయకుండా వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని అయితే తెలిపారు. ఎవరైతే ఆన్లైన్లో సకాలంలో ఖచ్చితంగా దరఖాస్తు చేసుకుంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోవాలని, ఖచ్చితంగా మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలని, వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోవాలని అయితే తెలపడం జరిగింది. ఇక డబ్బుల విషయానికి వస్తే ఏ తేదీన రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేస్తారంటే మీ యొక్క ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్ ఆధార్ లింక్ చేసుకొని పిఎం కిసాన్కి సంబంధించి ఇదివరకే పద్దెనిమిది విడతల డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి. ఇక పంతొమ్మిదో విడత జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులైతే ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా డబ్బులు జమ చేసేందుకు కీలక క్యాబినెట్ ఆమోదం అనేది కూడా తెలపడం జరిగింది. కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక జీవో అనేది కూడా విడుదల చేశారు కాబట్టి పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా ఏ తేదీన విడుదలవుతాయో ఆ యొక్క తేదీలోపు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో విడుదల చేస్తామని అయితే తెలపడం జరిగింది. అదే తేదీన రైతులందరి ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, అలాగే ఆ పిఎం కిసాన్కి సంబంధించి ఎవరైతే రైతులు ఉన్నారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులైతే జమ చేస్తారని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అలాగే ఎన్నికల హామీలో భాగంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు ఆరు వేల రూపాయలు, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పద్నాలుగు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలు అయితే ప్రతి ఏటా రైతుల ఖాతాలలో అందజేస్తామని అయితే తెలపడం జరిగింది. ఈ మేరకు రైతులందరి ఖాతాలలో కూడా డబ్బులు త్వరలోనే జమ చేసే అవకాశం అయితే ఉంది. అందుకే ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోవాలని అయితే తెలపడం జరిగింది. ఇక బ్యాంకు ఖాతాలు చూసుకున్నట్లయితే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా ప్రతి రైతు కూడా అప్డేట్ చేసుకోవాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. వెంటనే కూడా ఇంకా ఎవరైనా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకున్నట్లయితే వెంటనే ఆధార్ లింక్ చేసుకోండి. త్వరలోనే రైతుల యొక్క అందరి ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి రైతు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.